Hello guys, welcome back to Anil vlogs. This is village patas Anil. So guys, మేమైతే హ్యాపీగా 2 days చెన్నైలో స్టే చేసాం అనమాట. So first day match, second day beach, Marina beach. So full enjoy చేసినారు లాస్ట్ వ్లాగ్. సో మొత్తానికి చెన్నైకి మాకున్న అనుబంధం ఈ రోజుతో అయిపోతుంది. సో ఈరోజు మేము ఇంకా హైదరాబాద్ స్టార్ట్ అవుతున్నాం. సో ఎట్లా వస్తున్నాం అనుకుంటారు? ఓ కుమార్, ఎట్లా పోతున్నాం రా?
సర్ప్రైజ్,
సర్ప్రైజ్ కాదు, చెప్పేసి రా, నేను చెప్తలేకపోతే.
ఫ్లైట్లో వస్తున్నాం.
సో మేమైతే ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నాం. ఫస్ట్ టైం ఎవరికైనా ఎగ్జైటే ఉంటుంది. సో I'm also, నాకు కూడా మస్తు ఎగ్జైటింగ్ ఉంది. సో మా ఫ్రెండ్ మా రాకేష్ రెడ్డి, మా కుమార్ గాడు, నేను ముగ్గురం ఫస్ట్ టైమే. సో ఫ్లైట్ అయితే ఎక్కుతున్నా, కొంచెం టెన్షన్ ఉంది. అంటే లైఫ్లో ఫస్ట్ టైం కాబట్టి టెన్షన్ ఉంది. ఎవరు ఏది ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసినా అది కొంచెం టెన్షన్గా ఉంటుంది. నాకు కూడా టెన్షన్ అట్నే ఉంది. సో మొత్తానికి ఒక 2 days అయితే ఇగో ఈ ఏసీ హోటల్లో మేము ఉన్నాం అనమాట. ఇది ఎక్కడ చెన్నై మెరీనా బీచ్ అండ్ గ్రౌండ్కు దగ్గరలో హోటల్ లేనో ఇది ఉంది, దీంట్లో ఉన్నాం. సో ఇప్పుడైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి ఫస్ట్ అయితే ఎయిర్పోర్ట్కి పోదాం. Okay ready, bye bye Hyderabad, bye bye. ఆ హోటల్ వచ్చాయి. సో గైస్ చూసారు కదా, ఇప్పుడు వచ్చి లే స్టే ఇన్ హోటల్కి రండి. చెన్నై ఎవరైనా వస్తే మెరీనా బీచ్కి స్టేడియంకి దగ్గరలో ఉంటుంది. సో హోటల్ గుడ్. ఒక సైన్ అంటే పెడదాం. ఇదే మన క్యాబ్ అనమాట. క్యాబ్ అయితే వచ్చేసింది. ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అయినాం అనమాట. అక్కడ ఏమేమి అడుగుతారో ఏమో తెలియదు. అంటే మనం ఈ స్టేట్ నుంచి ఆ స్టేట్కే కదా, పెద్ద ఏముండే అనుకుంటారు. మేబీ ఒక ఆధార్ కార్డు అడుగుతుండొచ్చు. మా కుమారానికి అది కూడా లేదు పాపం, ఆధారం ఏ ఆధారం లేదు. నాకైతుంది ఒక ఆధారం, చిన్నప్పటి ఫోటో. ఇగో అప్డేట్ చేపించలేదు, ఈసారి ఖచ్చితంగా అప్డేట్ చేయాలి ఆధార్ కార్డును. This is Chennai centre area main.
Center, main area. Main areas the Poes Garden, Boat Club, Alwarpet, Teynampet, T Nagar.
Okay okay.
T Nagar is the purchase facing.
Hero celebrities area.
Celebrities area is the Poes Garden.
Poes Garden.
Poes Garden, VIPs area.
Okay, left CM house.
This is the left CM, the CM house.
Okay, so ఇక్కడ నుంచి లెఫ్ట్ పోతే తమిళనాడు సీఎం ఇల్లు ఉంటుందంట. సో దీనికన్నా ముందు ఒక ఆఫీస్ వచ్చింది, అది సీఎం క్యాంప్ ఆఫీస్. ఈ ఏరియా కా నామ్
This area is now on Alwarpet.
Alwarpet,
Alwarpet. There's a signal now, Teynampet.
Teynampet.
That is this Poes Garden is
ఏంట్రా ఫస్ట్ టైం ఫ్లైట్ ఎక్కుతున్నావు, నీ ఫీలింగ్ ఏంట్రా?
left.
షాక్లో ఉన్నా. ఫ్లైట్ ఎక్కినాక బయటికి వెళ్తా.
Poes Garden in the back side now. Alwarpet.
Areas name ఏందో మనకు తెలియదు. ఇంకా పోతున్నాం అనమాట.
Okay
Okay.
ఎక్కడ చూసినా ట్రాఫిక్ పోలీసులు బాగుంటారు ఇక్కడ.
But Santhanam is the heaviest comedy.
ఎక్కడ చూసినా full traffic police.
Okay,
The city is the biggest main hotel, ITC Coromandel.
7 star 5 star.
5 star, 5 star, 7 5 star is.
Okay, like Hyderabad Falaknuma Palace లెక్క ఉందన్నమాట. <laughs> నైస్. వెళ్దాం ఎయిర్పోర్ట్కి ఇక నడువురి. సో గైస్ మొత్తానికి అయితే చెన్నై ఎయిర్పోర్ట్కి వచ్చినాం. ఇక్కడ మనకి ఏం తెలియదు, అంటే హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా తెలియదు అనుకో. సో ఇక్కడ ఫస్ట్ టైం అంటే ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చినాం హైదరాబాద్, కానీ ఫ్లైట్ ఎక్కలేదు. ఫ్లైట్ ఎక్కే ఎక్స్పీరియన్స్ అయితే ఇప్పుడు చేస్తున్నాం మేము ముగ్గురం ఫస్ట్ టైమే. సో ఇక్కడ ఏం చెకింగ్స్ ఏంది, టికెట్ ఎక్కడ చెక్ చేసుకో అవన్నీ తెలియదు. సో మా ఫ్లైట్ అయితే 1:30కి ఉంది, ఇప్పుడు టైం 12 అవుతుంది. So this is Chennai airport అనమాట. ఎయిర్పోర్ట్ అయితే మంచిగా హైట్ గీట్ బందోబస్తు ఉంది. చలో బ్రో, ఏంటి మన పరిస్థితి? లాస్ట్, ఓ my God, చాలా దూరం వచ్చేసినాం లాస్ట్ అంట. సో చెకింగ్ అనేసి ఇట్లా జరుగుతున్నాయి చూడరు, బ్యాగ్ చెకింగ్. అంటే ఆల్మోస్ట్ చాలామంది ఎక్కుతారు ఫ్లైట్, మేమే ఫస్ట్ టైం కాబట్టి చూపిస్తున్నా. నా ప్యాటర్న్లో నేను చూపిస్తున్నా. చాలామంది మాకు తెలుసు ఎయిర్పోర్ట్ అట్లా ఇట్లా ఉంటుంది అన్నారు. సో నాకైతే ఫస్ట్ టైం కాబట్టి నేను చూపించే విధంగా చూపిస్తున్నాను అనమాట. ఈ చెన్నై నుంచి హైదరాబాద్కి మన ఫ్లై అనేది స్టార్ట్ అయిపోతుంది. సో ఎయిర్పోర్ట్ అయితే చూడరు ఎంత పెద్దగా ఉందో, సో చాలా పెద్దగా ఉంది. ఇంకా అక్కడైతే పార్కింగ్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఎంట్రన్స్ ఎయిర్ ఇండియా. సో మాకైతే చెకింగ్ జరుగుతుంది. అక్కడ ఆర్మీ వాళ్ళు లైన్గా వస్తారు. సో వాళ్ళు మా బ్యాగులు చెక్ చేస్తారో ఏం చెక్ చేస్తారో చూద్దాం. సో మనకి ఇక్కడ తెలియదు కాబట్టి ఎంతనంట? T4 T4
T4.
వాడు ఆడ దింపిన.
అబ్బా ఈ టెన్షన్లో నడకొకటి, ఈ ముందే క్యాబ్ అయినా తెలుసుకొని నేనే దింపితే అయిపోతుండే. D1 కాడ దిగాల్సిన వాళ్ళము D10 కాడ దించిండు. ఏదో చల్లగా ఉంది ఎయిర్పోర్ట్లో, బయటనేమో వేడిగా. ఎప్పుడన్నా మీరు చెన్నైకి రావాలంటే సమ్మర్లో ప్లాన్ వేసుకోకండి, మంచిగా వింటర్లో అలాంటి ప్లాన్ చేసుకోండి. బట్ ఈవినింగ్ టైంలో బీచ్ బాగుంది కానీ మొత్తం తేమతో మొత్తం అవి ఇవి అనమాట. వీటి కోసం ఆపిర్రు అక్కడ దాకా పోతే. మా వాళ్ళు డౌన్లోడ్ చేసారు, చేరు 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 ఎవరు ఎలా డౌన్లోడ్ చేయమన్నది?
ఈ ఆధార్
నా దగ్గర అయితే ఉంది ఒకటి. ఆధార్ కార్డ్ చెక్ అయిపోయింది, గేట్స్ ఓపెన్ అవుతున్నాయి. సో మా బోర్డింగ్ పాస్ అయితే వచ్చాయి అనమాట. ఫోన్లు గీన్లు అన్నీ ఉంటాయి, వేసేయాలమ్మా.
GoPro కూడా.
గోప్రో కూడా వేసేయాలి అమ్మ, గోప్రో కూడా వేసేయాలంటే ఆఫ్ చేసి వేసేస్తాను. ఓకే, సో మన ఫ్లైట్ అయితే యాక్చువల్లీ 1:30కి ఉండే, సో టైమింగ్ చేంజ్ చేసినట్టు 2:30కి ఉంది. ఇప్పుడైతే ఒక ఫ్లైట్ అయితే ఫ్లై అవుతుంది, చూపిస్తా. సో మన ఫ్లైట్కి ఇంకా 2:30కి టైం ఉంది కాబట్టి అట్లా అట్లా ఎయిర్పోర్ట్లో టైం పాస్ చేస్తున్నాం. సో ఇక్కడ ఒక కర్రీ కిచెన్ అని ఉంది. ఇక్కడ ఏమున్నాయంటే ఇక్కడ ఏమి అవైలబుల్ ఉన్నాయి? Veg biryani 420, egg fried rice 450.
Single rack 400 ఏందని ఇది? సింగిల్ ర్యాక్ 400 ఎందుకు?
అక్కడ కూడా ఒకసారి ఎంత బిర్యానీ 450. యా, మన గేట్ నెంబర్ 20. నా గేట్ నెంబర్ అయితే 20 అనమాట. సో ఫస్ట్ 18 ఉండే, సో ఇప్పుడు 20కి వచ్చింది. ఆకలి అవుతుంది, ఏం చేయమంటావు? 500 అట. Thank you. So దీని పేరు ఏందో తెలియదు కానీ మస్తు ఆకలి అవుతుంది. మొత్తానికైతే చికెన్కి సంబంధించింది. I love chicken కదా.
టేస్ట్ మంచిగా ఉంది. పైసలు లాస్ట్ ఏం తిన్నా అన్నం మీదకైతే రాదని మళ్ళీ ఒకసారి అర్థమైంది. మధ్యాహ్నం టైంలో గింత బువ్వ, గింత కూర, పెరుగు ఉంటే కథం టైట్గా కడుపు నిండిపోతుంది. ఎన్ని తిన్నా కడుపు నిండదు. సో ఇదన్నమాట సంగతి. ఇంకా మన ఫ్లైట్ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది. సో వెయిట్ చేయాలి, ఎక్కాలి, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేయాలి ఎట్లుంటుందో flight journey. ఫుడ్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఎలా తిన్నావారా బర్గర్? నన్ను ఇక్కడ పెట్టిండు, పోయి బర్గర్ తిన్నాడు సపరేట్గా. ఎంత టైం ఉంది మన ఫ్లైట్కి? ఇది షాప్ ఏమనుకోకండి, ఒక కోక్ తాగినాం, చికెన్కి సంబంధించి ఒకటి ఇచ్చిండు, దాని పేరు కరెక్ట్ తినలే నేను. సో అది తిన్నాం, కడుపు నిండింది. మరి ఫ్లైట్ ఎక్కినాక కక్కుతామా మరి ఏంది పరిస్థితి? సో మేము ఫ్లై అయ్యే టైం అయితే అయింది ఎగ్జాక్ట్లీ 2:30కి అనమాట ఫ్లయింగ్. సో ఇది వచ్చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి సో ఇప్పుడు ఇంకా మన ఫ్లైట్ వచ్చేసింది. సో స్టార్ట్, ఇక్కడ నుంచి బస్ పికప్ చేసుకొని ఫ్లైట్ దగ్గర వెళ్దాం అనమాట. సో బస్ అయితే ఎక్కినాం, మా ఫ్లైట్ ఏదో మరి. Yeah bro, let's move, let's fly. ఇక్కడ నుంచి బస్ తీసుకొని ఫ్లైట్ దాకా వెళ్ళి ఫ్లైట్లో నొక్కేస్తుంది, ఆ ఫ్లైట్ హైదరాబాద్ ఎత్తేస్తుంది. సో ఇంటికి వెళ్ళిపోతాం. మొత్తానికి ఫ్లైట్ దగ్గరికి వచ్చేసినాం. So finally got it. బ్యాగ్లో పెట్టిరా. సో గైస్ ఫైనల్లీ ఫ్లైట్ అయితే ఎక్కేసినాం. ఎన్ని చెకింగ్లు పాడని, ఒక ఆధార్ కార్డు 5-6 సార్లు చెక్ చేసిర్రు. స్టార్టింగ్ కాడ ఆడ ఈడ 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 లాస్ట్ కింద ఎక్కేటప్పుడు కూడా గిన్ని చెకింగ్లా. సో మా ఫ్రెండ్ రెడీ అయిపోతుండు బెల్ట్ పెట్టుకొని. ఇదనమాట మా ఫ్లైట్ వచ్చేసి చెన్నై నుంచి హైదరాబాద్కి. ఇంకొక ఎగ్జాక్ట్లీ 1 అవర్ జర్నీ ఇక్కడ నుంచి అక్కడికి. ఇది సంగతి చూడాలి, చూపిస్తా. సో అప్పటి వరకు వెయిట్ చేయండి, ఓకే.
Call button, we will be there to assist you. For more information, there is a safety instruction card in front of your seat pockets. Please go through. Thank you.
So అదే ముచ్చట, ఎమర్జెన్సీ విండోస్ పక్కన మేమే ఉన్నామంట. సో ఇక్కడ 2 ఎమర్జెన్సీ విండోస్, ఇక్కడ 2 emergency windows. Hello everyone. So ఏదైనా ప్రాబ్లం అయితే తొందరగా ఎమర్జెన్సీ విండోస్ ఓపెన్ చేసుకోరని ఆమె ఇంగ్లీష్లో అయిపోతుంది. సో దాన్ని నేను తెలుగులో కన్వర్ట్ చేసి మీకు చెప్తున్నాను. అదృష్టానికి ఇక్కడ 2, ఇక్కడ 2 మనకే ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఫ్లైట్ ఫ్లయింగ్ అయ్యే టైం వచ్చేసింది.
సో మాకైతే వసతి అవుతుంది. మనకు వాటర్ బాటిల్ ఇచ్చినట్టు. Thank you. Water తాగుతా, ధూపు అవుతుంది. సో ఫ్లైట్లో కూర్చుని దాదాపు 30 to 40 minutes అవుతుంది, స్టార్ట్ అయితే లేదు. ఇదేదో బస్సు లెక్క అనిపిస్తుంది నాకు. ప్యాసింజర్స్ వచ్చేదాకా ఆపుతారు కదా, సో అట్లా ఆపినట్టు అనిపిస్తుంది. సో ఇంకొక 10-15 మినిట్స్ స్టార్ట్ అవుతుండొచ్చు. ఈ ఫ్లైట్ ఇప్పట్లో పోయేటట్లేదు. నీకు వచ్చా డ్రైవింగ్? నాకు వచ్చు. నాకు ఇస్తే మాత్రం ఈడే లేపి ఆడ మా ఇంటికాడ తీస్తా. ఇప్పుడు ఫ్లై అవుతుంది రా స్వామి. కనీసం ఏసీ అన్న ఆన్ చేయండి రా. బా లైట్స్ ఆన్ చేసిర్రా. వావ్, అయితే లైట్లు ఆన్ చేసిరంటే ఫ్లైట్ కూడా ఆన్ అవుతుంది. అంటే ఎప్పుడో ఆన్ అయింది, ఫ్లై అవుతుందని అర్థం.
सुरक्षा सुविधाओं का प्रदर्शन करेंगे। आपकी सुरक्षा हमारे लिए अत्यंत महत्वपूर्ण है, इसलिए आपसे निवेदन है कि आप हमारे क्रू की ओर ध्यान दें।
My God, మెల్లగా రివర్స్ గేర్ వేసుకోండు. ఆపేయండ్రు
Should an oxygen mask like this automatically drop from the compartment above you, immediately pull the mask firmly towards you.
చెప్తున్నాను. So ముందుకు మూవ్ అవుతుంది. రోడ్డు మీద పోయినట్టు పోతుంది, ఎప్పుడు లేస్తుందో. Chennai సిటీ మొత్తం కనిపిస్తుంది చూడు. సేఫ్గా హైదరాబాద్ లో ల్యాండ్ అయిపోయినా. రెడీ సార్, ఏమిటి ఎక్స్పీరియన్స్, ఎలా అనిపించింది Chennai to Hyderabad? నాకైతే మస్తు అనిపించింది. ఒక అర్ధ గంట సేపు మేఘాల్లో తేలింది I less అన్నట్టు. సో ఒక ఎగ్జాక్ట్లీ ఒక 40 to 45 minutes మంచిగా పైనే ఉన్నాము. నాకైతే మస్తు అంటే మస్తు అనిపించింది. Seriously I'm full happy. So మిగతాది మన కార్ వస్తుంది, కార్లో విషయంగా మాట్లాడుకుందాం. మన ఎయిర్పోర్ట్ కి చెన్నై ఎయిర్పోర్ట్ కి చాలా అంటే చాలా డిఫరెంట్ ఉంది. మనది కొంచెం లగ్జరీ ఉంది, చాలా బాగుంది. అంటే కొత్తది కదా. వామ్మో, మన ఎయిర్పోర్ట్ అసలు వేరే ఉంది ఏమో అనుకున్నా నేను. ఇన్సైడ్ లోపలికి రాలేదు, ఇప్పుడు వచ్చిన. సో ఇప్పుడు మన బ్యాగ్స్ కలెక్ట్ చేసుకున్నాం ఫస్ట్. ఎయిర్పోర్ట్ మాత్రం అసలు వేరే లెవెల్ ఉంది. నేను ఇన్సైడ్కి ఎప్పుడు రాలేదు. ఇక్కడ బ్యాగులు కలెక్ట్ చేసుకుని వెళ్ళిపోవాలి, బ్యాగుల కోసం వెయిట్.